కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ చరిత్ర చెప్పిన కథ వావిలవలస. రచన శ్రీ GV Srinivas, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ GV Srinivas గారి నివాసం విజయనగరం. చేస్తున్నది ఒక ట్రాక్టర్ డీలర్షిప్లో జనరల్ మేనేజర్ ఉద్యోగం. చదువుకున్నది బీకాం, ఎంబీఏ, ఎంఏ తెలుగు. చదువుతున్నది జీవితాన్ని. తిలక్ కవితలు, కథలు అత్యంత ఇష్టం. రాయడం కన్నా చదవడమే ఇష్టం. ప్రతిరోజు ఒక కథ చదువుతారు. భావకవిత్వం కలం పట్టిస్తే సామాజిక కథలు నడిపించేయి. సామాజిక, హాస్య, సరస, క్రైమ్, చారిత్రక, లేఖా కథలు రాశారు. మొదటి కథ నీ కౌగిలిలో ఉదయం వీక్లీలో ప్రచురించబడింది. హూస్టన్ పోటీలోనూ, కెనడా తెలుగుతల్లి పోటీల్లోనూ మరియు జాగృతి సహరి అంతర్జాల పత్రిక పోటీల్లో కథలు ఎన్నికయ్యాయి. ప్రస్తుతం చరిత్ర చెప్పిన కథలు అనే సిరీస్ రాస్తున్నారు. మ్యాజిక్, హిప్నటిజంలో ఒకప్పుడు స్టేజ్ షోలు ఇచ్చారు. ఇప్పుడు వారి కథల్లో మ్యాజిక్ చేసి పాఠకులను హిప్నటైజ్ చేస్తున్నారు. పాఠకుల అశేష ప్రశంసలే సన్మానాలుగా ముందుకు సాగుతున్నారు. కథా సాహిత్యంలో వీరు చేసిన కృషికి గాను గిడుగు జాతీయ పురస్కారం 2025 అందుకున్నారు. ఎటు చూసినా రక్తపు ముద్దలు, సగం కాలిన శవాలు, సుడులు తిరుగుతున్న పొగలు, కాలిని చర్మాల కమురుకంపు, కూలిన గోడలు, పడిపోయిన ద్వారాలు, ఆకాశాన రాబందుల పహరా, చిన్నపిల్లలు, అభంశుభం తెలియని పసితనపు పువ్వులు, సగం కాలి కండ్ల గుడ్లు పేలి మూకుమ్మడిగా తగలబడిపోయిన స్త్రీజనపు కళేబరాల అవశేషాలు, నెత్తుటి ధారలు, కాళ్ళు చేతులు లేని మొండి శవాలు, అవయవాలు కోల్పోయి నేలపై మూర్ఛపోయిన మగవాళ్లు, మొండి చేతులతో భీకరంగా సగం చచ్చిన దేహాలు, ఎటు చూసినా బీభత్స దృశ్యాలే. కడుపు తిప్పే భయానక గుర్తులే. యుద్ధం మిగిల్చిన భీతావహ పరిస్థితులు చూసి ఎన్నో యుద్ధాల అనుభవాల Bussi కూడా ఈ భయంకరమైన ఘోరాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. ఒళ్ళు జలధరించింది. తన దుందుడుకుతనానికి పశ్చాత్తాపపడ్డాడు. దొరవారి ఆలోచనలకు భంగం కలిగించినందుకు మన్నించండి. కూలిన బొబ్బిలి కోటను చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయిన అతడు తల విదిలిస్తూ వెనక్కి తిరిగి చూశాడు. ఎదురుగా సెల్యూట్ చేస్తూ సిపాయి. భ్రుకుటి ముడిపడగా చూశాడు Bussi. రంగారావు గారి కుమారుడు 6 ఏళ్ల బాలుడు వెంకట రంగారావు మనకు పట్టుబడ్డారు. తమరి ఆనతి కోసం ఎదురు చూస్తున్నాం.
గుండెల్లో ఏదో తెలియని అపరాధ భావం మెలిపెడుతూ ఉంటే కలత మనసుతో ఉన్న Bussi చిన్నరంగారావును ఏమీ చేయకుండా, వారి గౌరవానికి భంగం రాకుండా బందీగా ఉంచండి ఆజ్ఞాపించాడు. పరాసుదళాల అధిపతి మాట శాసనం. బొబ్బిలి యుద్ధం ముగిసిన 3 రోజుల అనంతరం తాండ్ర పాపరాయుడు ప్రతీకార జ్వాలకు విజయరామరాజు హతుడైన విషయం విన్న Bussi కంగుతిన్నాడు. ప్రాణాలను పణంగా పెట్టిన పాపారాయుడు ధైర్యానికి, స్వామి భక్తికి ఆశ్చర్యపోయాడు. ఆలోచనలో పడిపోయాడు. ఎదురుగా ఉన్న సిపాయిని పిలిచాడు. బొబ్బిలి యుద్ధంలో తీవ్ర గాయాలతో బయటపడి చికిత్స పొందుతున్న వెంగళరావును తోడ్కొని రండో. ఆ కొద్ది సమయం కూడా వదలని గాయంలా మనసును తొలుస్తూనే ఉంది. సైనికులు తోడ్కుని వచ్చిన Vengala Rao వైపు పరిశీలనగా చూశాడు Bussi. ఒళ్లంతా గాయాలతో ప్రాణం ఉన్న శవంలా తల వంచుకుని నిలబడిన అతన్ని చూస్తూ ఉండిపోయాడు. Bussi కళ్లకు కూలిన గోడలు, ఆకాశాన్నంటిన పౌరుషాగ్ని రక్తపు ధారలు కనిపిస్తున్నాయి. తనని పిలిపించి ఏమీ మాట్లాడని Bussi వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మా అన్నగారు రాజా గోపాలకృష్ణ రంగారావు గారికి తోడుగా వీరమరణం పొందలేని నాది ఒక బ్రతికేనా? బొబ్బిలి కోసం ప్రాణత్యాగాలు చేసిన పరిజనం ముందు నేను తృణహీనుడను. ఇంకా ఎవరి కోసం ఈ జీవితం? ప్రాణత్యాగం చేయాలనుకున్నను మీ పరాసుదళాలు 1000 కళ్లతో నిఘా పెట్టాయి. కళ్ల నుండి దుఃఖం జాలువారింది. కరకు గుండె బీటలు వారింది. Bussi చెలించిపోయాడు. మీరు మీ పరాసులు నన్ను ఏం చేసుకుంటారో చేసుకోండి. ఈ జీవితం నాకు వాంఛనీయం కాదు. మిస్టర్ Vengala Rao, మీరు బాధపడవద్దు. మీకు లక్ష్యం ఇప్పుడు ఉంది. మీ జీవితానికి ఒక అర్థం ఉంది. ఆశ్చర్యంగా చూశాడు Vengala Rao. లోతుకుపోయిన కళ్లలో పలు ప్రశ్నలు. మా దగ్గర సురక్షితంగా ఉన్న మీ అన్నగారి కుమారులు బొబ్బిలి రాజవారసులు చిన్నరంగారావు గారిని మీ అధీనంలో ఉంచుతున్నాము. మీకు స్వేచ్ఛను ప్రసాదిస్తున్నాం. బొబ్బిలి పరగణాను మీరే పాలించుకోండి. బొబ్బిలితో పాటుగా కొత్తపల్లి జాగీరును కూడా కానుకగా ఇస్తున్నాము. చిన్నరంగారావును పెంచి పెద్ద చేసి బొబ్బిలి సింహాసనంపై కూర్చోబెట్టము. అంతకంటే వేరే మార్గం కనబడక Vengala Rao మౌనంగా అంగీకరించాడు. నాయనా, చిన్ననరసయ్య గారు మనకు అత్యంత ఆప్తులు. ఇనుగంటి వారు మన రక్త సంబంధీకులు కూడా. మన కోసం అహర్నిశలు తాపత్రయపడేవారు. నువ్వు వారి చెయ్యి విడువద్దు, వారి మాటను జవదాటవద్దు. China Ranga Rao వారి చేతిని ఇనుగంటి చిన్ననరసయ్య చేతిలో పెట్టి దీర్ఘంగా నిశ్వాసం విడిచారు Vengala Rao. 6 ఏళ్ల బాలుడిని హత్తుకుని ఎత్తుకున్నారు చిన్ననరసయ్య. వెంగళా, నువ్వంతగా చెప్పాలా? మన బొబ్బిలి వారసుడిని నా ప్రాణంలా చూసుకుంటా. చూసితిరి కదా, Bussi అలా వెళ్ళగానే మరలా విజయనగరం వారు బొబ్బిలి సీమను ఆక్రమించారు. ఇది తగునా వారికి? వెంగళరాయా, ఆవేశము చింతన రెండూ వలదు. మన రాజాం కవిటి పరగణాలను నువ్వే పాలించు. మేమందరూ నీకు అండగా ఉంటాం. విజయనగరం వాళ్లు కన్నెత్తి చూడకుండా బలగం పెంచుకుందాం.
చిననరసయ్య ఉపశమన మాటలకు ఊరట చెంది, మన రాజా వెంకటరంగారావు వారిని బొబ్బిలి గద్దెపై నిలబడమే మన కర్తవ్యం. పిడికిలి బిగిసింది, కన్నులు ఎరిపెక్కాయి. అదే మన శ్వాస, అదే మన శ్వాస వెంగళరాయ. మీ వంశం స్వామిభక్తికి పెట్టింది పేరు. ఇనుగంటి లక్ష్మీనరసయ్య వారే కదా మన బొబ్బిలి సర్వసైన్యాధ్యక్షులు. యుద్ధంలో వారి ప్రతాపం చూసి తీరవలసిందే, చెప్పనలవి కాదు. వారు లేని లోటు ఎన్నడూ తీరనిది. యుద్ధ విషాదం మరలా కమ్ముకుంది వెంగళరావులో. వెంగళ, విచారం కాదు, మన ముందున్నది బొబ్బిలి బంగారు భవిష్యత్తు. ఈ 6 ఏళ్ల బాలుడు దినదిన ప్రవర్ధమానమై బొబ్బిలి గతకీర్తి బావుట రెపరెపలాడించాలి. రాబోయే కాలానికి తగ్గట్టుగా చినరంగారావును సిద్ధం చెయ్యాలి. వావిలవలసలో ఒక సుందర భవనాన్ని చినదొర వారి కోసం ఏర్పాటు చేస్తాను, అక్కడ సురక్షితంగా ఉంటారు. చిననరసయ్య మాటలకు తల ఊపాడు Vengala Rao. అలా Vengala Rao పాలనలో, చిననరసయ్య సంరక్షణలో రాజాం కవిటి పరగణాలు చిన్నారి వెంకటరంగారావు ఎదగసాగారు. వావిలవలస రాజాంకు అతి కొద్ది దూరంలోనే ఉన్న సంస్థానం. ఇనుగంటి వారు ఆ సంస్థాన స్థాపకులు. బొబ్బిలి పద్మనాయక ప్రభువులకు అతి దగ్గరి బంధువులు. క్రీస్తు శకం 1765వ సంవత్సరంలో Vengala Rao మరణించగానే రాజాం ప్రాంతం విజయనగరం వారి ఏలుబడిలోకి వెళ్లిపోయింది. ఇనుగంటి చిననరసయ్య సంరక్షణలో చినరంగారావు సురక్షితంగా వావిలవలసలో విద్యాభ్యాసం చేస్తూ హాయిగా ఉండసాగారు. ఎన్నోసార్లు విజయనగర దివాన్ రాజకీయ సవ్యసాచి సీతారామరాజుల వారి నుండి చిన్నారి రంగారావు వారికి బొబ్బిలి పరగణాలపై చర్చల నిమిత్తం విజయనగరం రమ్మని ఆహ్వానం వస్తూ ఉండేది. కానీ Vengala Rao చిననరసయ్య గట్టిగా అడ్డుపడి చినరంగారావు అని ముద్దుగా పిలుచుకునే రాజా వెంకటరంగారావు వారిని విజయనగరం వెళ్లకుండా కట్టడి చేసేవారు. Vengala Rao మరణానంతరం 15 ఏండ్ల దుడుకు వయస్సు చినరంగారావు వారిని విజయనగరం వెళ్లడానికి ఉత్సాహపరిచింది. చిననరసయ్య ఎంతగా బతిమాలినను చినరంగారావు విజయనగరం వెళ్లారు. అక్కడ గౌరవ బందీగా 2 సంవత్సరాలు ఉండిపోయారు. 2 సంవత్సరాల తర్వాత విజయనగరం నుండి బయటపడి సామర్లకోటలో ఉంటున్న తన తల్లి మల్లమ్మదేవి సోదరి జగ్గమ్మ వారి వద్దకు వెళ్లి కొద్ది దినాలే ఉన్నారు చినరంగారావు వారు. బొబ్బిలి ప్రాంతం నుంచి వెలమదొరలు తెలగదొరలు వెనక్కి రమ్మని అభ్యర్థించినను సుదూర ఆలోచనతో హైదరాబాద్ వెళ్లి అక్కడ చాలా సంవత్సరాలు నివసించారు. ఆ కాలగమనంలో హైదరాబాద్ నవాబు వారి ఆదరణ స్నేహాన్ని గెలుచుకుని నవాబు వారికి ప్రియమైన వారిగా మారిపోయారు. క్రీస్తు శకం 1794లో పద్మనాభ యుద్ధానంతరం విజయనగరం సంస్థానం వైభవం కోల్పోయింది. ఉత్తరాంధ్ర మొత్తం ఆంగ్లేయుల అధీనంలోనికి వచ్చి వారు నార్థరన్ సర్కార్స్ పేరిట ప్రత్యేక అధికార కేంద్రం ఏర్పాటు చేశారు. తమకు ప్రియపాత్రుడైన రాజా వెంకటరంగారావు, చినరంగారావు వారు బొబ్బిలి సీమకు అసలైన వారసులని, వారికి వారి సీమతో పాటుగా సీతానగరం, రాజాం, కవిటి పరిగణాలతో సహా అప్పగించాలని, బొబ్బిలి కోటకు అసలైన రాజు వారే అని నిజాం నవాబు వారు విశాఖపట్నం కలెక్టర్ వారికి లేఖ పంపి బొబ్బిలి పరగణాలను రాజా వెంకటరంగారావు వారి స్వాధీనం చేయించారు. తిరిగి బొబ్బిలిలో రంగారావు వారి వారసత్వానికి సముచిత గౌరవం, హోదా ప్రారంభమయ్యాయి.
బొబ్బిలి సీమ పండుగ చేసుకుంది. రాజా వెంకటరంగారావు వారు బొబ్బిలిలో సకల హంగులు కల సుందరమైన కోటలు కట్టించి ప్రజాశ్రేయస్సు లక్ష్యంగా పాలన సాగించారు. తన తల్లి పేరిట చెరువులు నిర్మించారు. ఒరే, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది గాని మన వావిలవలసోళ్ళు రాజ్యమేలేరా నేదా? ముందే చెప్పు. నీతో మా షెడ్డిదిరా, చెప్పేదాకా ఆగనేవు. ఇప్పుడు ఎప్పుడైతే China Ranga Rao గారు సింహాసనం ఎక్కేసినారో వావిలవలస దశ తిరిగిపోయిందనుకో. అది ఎలాగా? అంతకు ముందు నుంచే వావిలి వలసకి బొబ్బిలి కోటకు మంచి సంబంధాలు ఉండేవి. ఎందుకంటే ఆడపిల్లలు బొబ్బిలి కోటకు రాణులుగా వెళ్తూ ఉండేవారు. ఒకరా ఇద్దరా, 5-6 తరాలు అలానే జరిగింది. China Ranga Rao గారి దత్తడు రాయుడప్ప రంగారావు గారి భార్య ఎవరనుకున్నావు? మన వావిలవలస పిల్ల ఇనుగంటి లక్ష్మీ నరసాయమ్మ గారు. అవునా? అవునరా. ఆవిడ గోరు రాజమాతగా ఎక్క ఎక్కి 90 ఏళ్లు బతికి అందరి చేత శబాస్ అనిపించుకున్నారు. రాజమాత తమ్ముడు గోరే మన ఇనుగంటి సీతారామస్వామి గారు. శ్రీకృష్ణ దేవరాయలవారికి తిమ్మరుసు ఎట్టగో బొబ్బిలి రాజులకు మన సీతారామస్వామి అట్టగా. మరి ఎప్పుడు ఇటు నుండి అటు ఇవ్వడమే కానీ అటు నుంచి ఇటు ఏమి లేదా? భలే చిత్రమైన అనుమానాలు వస్తారా నీకు? బొబ్బిలి రాజు గారు రాయుడప్ప రంగారావు గారు కూతురు సీతయ్యమ్మని వావిలవలస రామరాయన గారికి ఇచ్చారు తెలుసా? ఇప్పుడు నా గుండె నింపాదయ్యిందిరా. ఆపురా నీ నాటకాలు. బొబ్బిలోళ్ళు మన వావిలవలసోళ్ళు ఒకటేరా, ఒకరంటే ఒకరికి ప్రాణం. సీతయ్యమ్మకు మారుతల్లి బిడ్డ అయిన శ్వేతాచలపతి రంగారావు గారు సొంత తమ్ముడు లెక్క ఉండేవారు. ఆ దొర బొబ్బిలి రాజు అయినాక అక్క బావలకు ఆరికున్న సిరిపురం ఎస్టేట్తో పాటుగా ఉంగరాడ, మంతెన, కింతల ఎస్టేట్లు కూడా ఇచ్చాడు. ఇది కానుక అనుకుంటావో కట్నం అనుకుంటావో నీ ఇష్టం. అలా వావిలవలస ఎస్టేటు ధనధాన్యాదులతో తొలతూగింది. మరి కోటలు గట్రా కట్టారా? వావిలవలస లింగాల వలస మధ్యలో బ్రహ్మాండమైన అందమైన బొమ్మలతో అందాల మేడను భలేగా కట్టారులే. దేనికిరా? పిచ్చి సన్నాసి, అది దర్బార్ హాల్ రా. ఓ సోల అక్కడే కదా రాజులంతా మీటింగ్ పెట్టుకునేవాళ్ళు. రాజ్యంలో ఏటవుతుంది, ఏటి చెయ్యాలా అని మాట్లాడుకునేవారట. అలా దాదాపు 125 ఏళ్ళు వావిలవలస దర్జాగా ఎలుగెలిగిపోయింది. ఇక్కడ నీకు గమ్మత్తు చెప్పాలి. మన వావిలి వలసకు ఠాణా ఏదో తెలుసా? సిరిపురం ఠాణా. డబ్బు లెక్క చూసుకోవడం, గొల్లు గొడవలకు సర్దుబాట్లు, తీర్పులు అక్కడే. ఇప్పుడు అక్కడ ఠాణా లేదు కదా. భూమిలో కప్పడిపోయిన దాన్ని మనోళ్ళు ఎప్పుడో కలిపేసుకున్నారులే. అవునరా, నాకు తెలియక అడుగుతా, నువ్వు ఆహా ఓహో అని తెగ ఎత్తేస్తున్నావే, మరి బొబ్బిలికి విజయనగరానికి ఉన్న పేరు వావిలి వలసకి లేదే. ఒరే, నువ్వు ఏలా కోలానికన్నా మరి ఎలాగన్నా నువ్వు అడిగింది సబువేరా. అయితే మనోళ్ళు పేరు కోసం చూడలేదురా, వావిలి వలస నమ్మిన బొబ్బిలి కోసం, తాము నమ్మిన బొబ్బిలోళ్ళ కోసం ఉండిపోయారురా. ఇదిరా మన వావిలి వలస కథ.
బావుందిరా నువ్వు చెప్పిన ముక్క మా గుంటలకు చెప్పి, వావిలవలస అంటే పల్లెటూరు కాదురా, మన రాజాం పరగణాకి ఒకప్పుడు గుండెరా అని ఎలుగెత్తి చెప్తాను. మా గ్రామానికి చరిత్ర ఉందని చాటుతాను. తన స్వంత ఊరు అయిన వావిలవలసలో గల జమీందారీ అంతఃపురాన్ని కీర్తిశేషులు మొయిద ఆనందరావు గారు కొని కొంత భాగాన్ని ఆధునీకరించారు. తాను నిర్మాతగా ఆ బంగ్లాలోనే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, లక్ష్మీ గారులతో మిథునం సినిమా తీశారు. విశాఖలో సిరిపురం వాళ్ల భూములుండే ప్రాంతానికి వచ్చిన పేరే సిరిపురం జంక్షన్. బొబ్బిలికి వెన్నుదన్నుగా ఒక వెలుగు వెలిగిన వావిలవలస ఒక చిన్న గ్రామంగా రాజాంకు కాస్త దూరంలో ఉన్న రేగిడి ఆమదాలవలస మండలం శ్రీకాకుళం జిల్లాలో ఉంది. వావిలవలసకు సంబంధించిన అనేక సందేహాలను నివృత్తం చేసి రచయితను నడిపించిన ప్రముఖ చరిత్రకారులు రాజాం వాస్తవ్యులు శ్రీ గార రంగనాథం గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతాంజలులు. మీరింతవరకు చరిత్ర చెప్పిన కథ వావిలవలస విన్నారు. రచన శ్రీ GV Srinivas, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ విశాఖ సంస్కృతి మాసపత్రిక 2024 సంవత్సరం మే నెల సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.